ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం S అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి యొక్క పూర్తి భవిష్యత్తు బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం S అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతోంది? వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి? విశ్వంలో ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకమైన శక్తి, ఒక అద్భుతమైన ప్రాముఖ్యత ఉంటుంది. మన పేరులోని మొదటి అక్షరం మన విధిని, మన గుణగణాలను, మన భవిష్యత్తును శాసించే ఒక శక్తివంతమైన సంకేతం అని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు మరియు సంఖ్యాశాస్త్ర పండితులు బలంగా విశ్వసిస్తారు. ఈ క్రమంలో ఆంగ్ల అక్షరమాలలో అత్యంత శక్తివంతమైన అక్షరాలలో ఒకటిగా పరిగణించబడే S అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారి జీవిత రహస్యాలు, వారి భవిష్యత్తు ఎలా ఉండబోతోందో మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, లక్షణాలు వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి. పుట్టిన సమయం, పేరు అనే ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది. పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక కుంభరాశివారు S అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే అప్పుడు మీకు 100కి 100% జరగబోయేది ఇదే. మరి కుంభరాశి జాతకులు S అనే అక్షరం మీ పేరులో ఉంటే ఏం జరగబోతోంది, మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన పేరులోని మొదటి అక్షరంతోనే మన జాతకం మొత్తం చెప్పవచ్చు అంటారు నిపుణులు. మన పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మన నక్షత్రాన్ని, రాశిని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి పేరులోని మొదటి అక్షరానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. సాధారణంగా ప్రతి ఒక్క అక్షరానికి కొంత ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అయితే ఆంగ్ల అక్షరమాలలో న్యూమరాలజీ ప్రకారం S అనే అక్షరం కూడా చాలా శక్తివంతమైనటువంటి అక్షరం. S అక్షరంతో మీ పేరు మొదలైతే మీరు సహజంగానే ఒక గొప్ప మరియు ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మీలో ఉన్న ఉదార స్వభావం, మీ స్వచ్ఛమైన మనసు మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడతాయి. మీ మాటల్లో ఒక తెలియని శక్తి ఉంటుంది. దానితో మీరు ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకోగలుగుతారు. మీరు కేవలం బాహ్య సౌందర్యానికే పరిమితం కారు. మీ అంతర్గత సౌందర్యం అంటే మీ స్వచ్ఛమైన హృదయం కూడా మిమ్మల్ని అందరిలోనూ ఉన్నతంగా నిలబెడుతుంది. మీ తెలివితేటలు అమోఘమైనవి. ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే నేర్పు మీ సొంతం. సంఖ్యాశాస్త్రం ప్రకారం S అక్షరం ఒకటి సంఖ్యకు ప్రతీకగా నిలుస్తుంది. ఈ కారణంగా మీలో మొదటి స్థానంలో ఉండాలనే తపన, నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే వస్తాయి. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా అక్కడ మీకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేయాలని, నంబర్వన్గా నిలవాలని నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ లక్షణమే మిమ్మల్ని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మీలో ఉండే పట్టుదల, కార్యదీక్ష మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. అనుకున్నది సాధించే వరకు విశ్రమించని నైజమీది.
S అక్షరం పేరులో గలవారు అత్యంత విశ్వసనీయతకు మారుపేరుగా నిలుస్తారు. వీరు ఒకసారి ఎవరికైనా మాట ఇస్తే దానిని నిలబెట్టుకోవడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరిని నమ్మినవారు ఎప్పటికీ మోసపోరు. అయితే వీరు తమ ప్రేమను, అభిమానాన్ని బాహాటంగా, ఆడంబరంగా ప్రదర్శించడానికి ఇష్టపడరు. ఖరీదైన బహుమతులు ఇవ్వడం కన్నా చిన్న చిన్న చేతల ద్వారా, ఆప్యాయత నిండిన మాటల ద్వారా తమ ప్రేమను వ్యక్తపరచడానికే ప్రాధాన్యత ఇస్తారు. వీరి ప్రేమ చాలా లోతైనది, స్వచ్ఛమైనది, కానీ దానిని అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. మీలో దయాగుణం, కరుణ ఎక్కువ మోతాదులో ఉంటాయి. కష్టాల్లో ఉన్నవారిని చూస్తే మీ హృదయం చలించిపోతుంది. వారు మీ శత్రువులైనా సరే ఆపదలో ఉన్నారని తెలిస్తే సహాయం చేయడానికి వెనుకాడరు. వారి కష్టాన్ని తీర్చడానికి మీ వంతు ప్రయత్నం చేసి వారిని ఆదుకోవడంలోనే నిజమైన ఆనందాన్ని వెతుక్కుంటారు. ఈ సహాయం చేసే గుణం మీకు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులను తెచ్చిపెడుతుంది. ఇతరుల ఆనందంలో మీ ఆనందాన్ని చూసుకునే గొప్ప మనస్తత్వమీది. అయితే మీలో ఎంత దయాగుణం ఉంటుందో కోపం కూడా అదే స్థాయిలో ఉంటుంది. కాని మీ కోపం నిష్కారణమైనది కాదు. అన్యాయాన్ని, అబద్ధాన్ని, మోసాన్ని సహించలేని మీ తత్వం వలనే మీకు కోపం వస్తుంది. మీ కోపం ఎంత వేగంగా వస్తుందో అంతే వేగంగా చల్లారిపోతుంది. మనసులో కల్మషం లేకుండా జరిగిన దానిని అక్కడితో మర్చిపోయి ఎదుటివారిని క్షమించే గొప్ప గుణం కూడా మీలో ఉంది. ఒకే విషయాన్ని పదే పదే పట్టుకుని వేలాడటం, గొడవలను సాగదీయడం మీకు అస్సలు నచ్చదు. S అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలోనైనా అద్భుతంగా రాణించగలరు. వీరు సహజంగానే చాలా కష్టపడి పనిచేసే తత్వం కలవారు. ముఖ్యంగా సృజనాత్మకత అవసరమైన కళారంగాల పట్ల వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. తమ భావాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించగలగడం వీరికి పుట్టుకతో వచ్చిన వరం. కాబట్టి కళల వంటి రంగాలు వీరికి చక్కగా సరిపోతాయి. అంతేకాదు, వీరు ఎలాంటి క్లిష్టమైన సమస్యనైనా తమ తెలివితేటలతో సులభంగా పరిష్కరించుకోగలరు. తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎలాంటి సవాళ్లను ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉంటారు. మీకు కొన్నిసార్లు చిన్న విషయాలకే అలుక రావడం, త్వరగా కోపం రావడం జరగవచ్చు. ఎదుటివారు మీతో వాదించినా, ఎదురు సమాధానం చెప్పినా మీలోని కోపం కట్టలు తెంచుకుంటుంది. కొన్నిసార్లు మీ వాదన, మీ కోపం ఎదుటివారికి ఇబ్బంది కలిగించవచ్చు. మీతో స్నేహం ఎందుకు చేశామా అనిపించే స్థాయికి తీసుకువెళ్లవచ్చు. అయితే మీ గురించి తెలిసిన స్నేహితులకు మీ కోపం ఎక్కువసేపు ఉండదని, మీ మనసు వెన్నలాంటిదని బాగా తెలుసు. మీది ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే భోళాతనం ఇది కొన్నిసార్లు మిమ్మల్ని కోపిష్టిగా చిత్రీకరిస్తుంది. ఇప్పుడు చెప్పిన లక్షణాలు మీకు కరెక్ట్ అనిపిస్తే 100% కరెక్ట్ అని కామెంట్ చేయండి. అలాగే మీ పేరు ఏమిటో కూడా కామెంట్ చేయండి. మీ జీవితంలో మోసానికి, దగాకు అస్సలు స్థానముండదు. ఎవరైనా మిమ్మల్ని మోసం చేశారని తెలిస్తే వారిని మీరు ఎప్పటికీ క్షమించలేరు, సహించలేరు. అలాంటి వారితో ఉన్న బంధాన్ని శాశ్వతంగా తెగతెంపులు చేసుకోవడానికి కూడా ఏమాత్రం ఆలోచించరు. మీ నమ్మకాన్ని వమ్ము చేసిన వారికి మీ జీవితంలో రెండవ అవకాశముండదు. మీ వ్యక్తిగత విషయాలను, మీ మనసులోని భావాలను చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అందరితోనూ అన్ని విషయాలను పంచుకోవడం మీకు ఇష్టముండదు. మీరు చాలా నిజాయితీపరులు మరియు నమ్మకమైన వ్యక్తులు. అయితే మీ భావాలను మనసులోనే దాచుకోవడం వల్ల మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఇతరులకు కొన్నిసార్లు కష్టంగా అనిపిస్తుంది. మీరు ఏమీ చెప్పకపోయినా మీ పనుల ద్వారా, మీ ప్రవర్తన ద్వారా మీలోని ప్రేమను, దయను, కరుణను చూపిస్తారు. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మీరు చాలా నిశితంగా గమనిస్తారు. ఒకేచోట కూర్చున్నా మీ కళ్ళు, చెవులు, మెదడు చుట్టూ జరిగే ప్రతి విషయాన్ని గ్రహిస్తూ పరిస్థితులను అంచనా వేస్తూ ఉంటాయి.
S అక్షరం పేరులో గలవారు అంతర్ముఖులుగా ఉంటారు. తమ వస్తువులను ఇతరులతో పంచుకోవడానికి సాధారణంగా ఇష్టపడరు. వాటిపై ఒక రకమైన మమకారం కలిగి ఉంటారు. అయితే ఎవరైనా అత్యవసరమైన ఆపదలో ఉంటే మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా తమ వద్ద ఉన్నదంతా ఇచ్చి సహాయం చేసే గొప్ప గుణం మీది. మీ మొండి స్వభావం, మీ ముక్కు సూటితనం వల్ల మిమ్మల్ని బయటకు చెడ్డవారిగా చూపించినా మీ మనసు మాత్రం పసిపిల్లల మనస్తత్వం లాంటిది. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆందోళన చెందుతూ ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తారు. మీరు ఎంచుకున్న రంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును, ఒక చెరగని ముద్రను వేసుకుంటారు. మీరు పనిచేసే చోట యజమానికి అత్యంత నమ్మకమైన ఉద్యోగిగా పేరు తెచ్చుకుంటారు. జీవితంలో ఆచరణాత్మకంగా ఆలోచిస్తూ ముందుకు సాగుతారు. మీ భావాలను బయటకు వ్యక్తపరచకపోవడం వల్ల చాలామంది మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. కాని వాస్తవానికి మీ మనసు చాలా స్వచ్ఛమైనది, నిజాయితీతో నిండి ఉంటుంది. మనసులో ఎలాంటి కల్మషం లేకుండా ఉంటారు. మీరు నిరంతరం కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపనతో ఉంటారు. జ్ఞానాన్ని సంపాదించడంలో ఎప్పుడు ముందుంటారు. మీ తెలివితేటలతో క్లిష్టమైన సమస్యలను సైతం చిటికెలో పరిష్కరించగల సమర్థులు. మీకు ఒక పనిని ఎప్పుడు, ఎలా పూర్తి చేయాలో బాగా తెలుసు. ఒకసారి ఒక పని చేయాలని నిర్ణయించుకుంటే దానిని పూర్తి చేసేవరకు విశ్రమించరు. మీ పట్టుదల, కార్యదీక్ష మిమ్మల్ని ఎల్లప్పుడూ విజయానికి దగ్గరగా ఉంచుతాయి. శరీరదారుఢ్యం విషయంలో, ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల విషయంలో మీరు చాలా శ్రద్ధ వహిస్తారు. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. మీ పని సామర్థ్యం అద్భుతంగా ఉంటుంది. మీ శ్రమనే మీరు నమ్ముకుంటారు. రాత్రి పగలు కష్టపడి మీ లక్ష్యాలను సాధించుకుంటారు. మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక కొత్తదనం, ఒక వైవిధ్యం ఉండాలని కోరుకుంటారు. మూసధోరణిలో వెళ్లడానికి అస్సలు ఇష్టపడరు. ఇది మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడుతుంది. మీలో సహజంగానే నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. నలుగురిని నడిపించగల సత్తా, సమూహాన్ని నడిపించగల సామర్థ్యం మీకు ఉంటాయి. అందుకే మీరు ఎల్లప్పుడూ ముందంజలో ఉండటానికి ప్రయత్నిస్తారు. దానికోసం ఎంతటి శ్రమకైనా ఓర్చుకుంటారు. అయితే ఒక్కసారి ఎవరిమీదైనా మీకు విరక్తి కలిగితే వారిని మీ జీవితంలోంచి పూర్తిగా తీసివేస్తారు. వారిని ఏమాత్రం లెక్కచేయరు. మీ వ్యక్తిత్వం చాలా ఆసక్తికరంగా, బహుముఖంగా ఉంటుంది. మీరు లోపల, బయట కూడా అందమైన వ్యక్తులు. మంచి సమయంలోనూ చెడు సమయంలోనూ ఇతరుల కోసం పరితపించే మీ గుణం మిమ్మల్ని అందరికీ ఆత్మీయులుగా చేస్తుంది. డబ్బుకు మీరు ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ మానవ సంబంధాలకు అంతకంటే ఎక్కువ విలువ ఇస్తారు. ఈ లక్షణాల వల్లే మీరు విజయవంతమైన వ్యాపారవేత్తలుగా, గొప్ప రాజకీయ నాయకులుగా లేదా ప్రసిద్ధ నటులుగా స్థిరపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ బంధంలోనైనా మీరు నమ్మకమైన భాగస్వామిగా ఉంటారు. మీ ఆలోచనా విధానం ఇతరులతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోరు. మీకు నచ్చిన విధంగా, మీ నియమాలకు అనుగుణంగా జీవించడానికి ఇష్టపడతారు. అందుకే మీరు ఎవరికీ అంత తేలికగా అర్థం కారు. ఒకసారి మీరు ఎవరినైనా మనస్ఫూర్తిగా నమ్మితే జీవితాంతం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. ఆ వ్యక్తిని ఎప్పటికీ వదిలిపెట్టరు. అయితే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేనివారు చాలామంది ఉంటారు. కాబట్టి చుట్టూ ఉన్నవారితో చాలా జాగ్రత్తగా మెలగడం అవసరం. ప్రేమ విషయంలో S అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా నిజాయితీగా, అదే సమయంలో మొండిగా కూడా ఉంటారు.
తాము ప్రేమించిన వ్యక్తిని లేదా తమది అనుకున్న వస్తువును ఇతరులతో పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఈ విషయంలో వీరిది కొంచెం స్వతంత్ర వైఖరి. తాము ఎంత నిజాయితీగా ఉంటారో తమ భాగస్వామి కూడా తమతో అంతే నిజాయితీగా ఉండాలని బలంగా కోరుకుంటారు. ప్రేమలో వీరు సంపూర్ణ అంకితభావంతో ఉంటారు. కుటుంబం పట్ల మీరు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. మీ బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడూ వెనుకంజవేయరు. మీ వల్ల ఇతరులు బాధపడకూడదని అవసరమైతే మీరే సర్దుకుపోయి పక్కకు తప్పుకుంటారు తప్ప ఇతరుల జీవితాల్లో ఇబ్బందులు సృష్టించరు. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు తమ భర్తలను అమితంగా ప్రేమిస్తారు. అదే సమయంలో తమ అత్తమామల పట్ల, కుటుంబ పెద్దల పట్ల ఎంతో గౌరవ మర్యాదలతో నడుచుకుంటారు. వీరు ఉన్నచోట సంతోషకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొని ఉంటుంది. ఇక రాబోయే సంవత్సరాలలో ఎస్ అక్షరం పేరు గల మీ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో పరిశీలిస్తే మీకు ఆదాయానికి ఎలాంటి లోటు ఉండదు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించి ఆర్థికంగా స్థిరమైన జీవితాన్ని గడుపుతారు. ముఖ్యంగా రైతులు, చేతివృత్తుల మీద ఆధారపడి జీవించే వారికి అధిక దిగుబడులు, లాభాలు ఉంటాయి. కొన్ని కారణాల వల్ల మీకు దూరమైన ఆత్మీయులు, స్నేహితులు తిరిగి మీ జీవితంలోకి వస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని ఇస్తుంది. మీరు ఏ పని చేసినా చట్టప్రకారంగా, న్యాయబద్ధంగా నడుచుకోవడం చాలా ముఖ్యం. అడ్డదారులు తొక్కే ప్రయత్నం చేస్తే ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఆర్థికంగా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న భేదాభిప్రాయాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఆకస్మిక బదిలీలు జరిగే సూచనలు ఉన్నప్పటికీ ఆ బదిలీల వల్ల మీకు దీర్ఘకాలంలో మేలు జరుగుతుంది. ప్రమోషన్లు, జీతాల పెంపు వంటి శుభవార్తలు వింటారు. ఆభరణాలు, వాహనాలు లేదా గృహం కొనాలనుకునే మీ కలలు నెరవేరే సమయం ఆసన్నమైంది. ఆర్థికంగా కలిసొచ్చి గతంలో మీరు మధ్యలో ఆపేసిన పనులను తిరిగి ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. శుభకార్యాలలో, విందు వినోదాలలో చురుకుగా పాల్గొంటారు. విద్యార్థులకు ఉన్నత విద్య, విదేశీ విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ నైపుణ్యాలకు, తెలివితేటలకు తగిన ఉద్యోగం మిమ్మల్ని వరిస్తుంది. విదేశాలకు వెళ్లి స్థిరపడాలనుకునే వారికి మార్గం సుగమం అవుతుంది. వివాహం కోసం ఎదురుచూస్తున్న యువతీ యువకులకు లేదా మీ సంతానం వివాహం కోసం చూస్తున్నట్లయితే శుభ ముహూర్తాలు నిశ్చయమవుతాయి. అలాగే సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశముంది. కాబట్టి ఆహారపు అలవాట్లపై, జీవనశైలిపై శ్రద్ధ వహించాలి. ప్రయాణాలలో మీ విలువైన వస్తువులు, పత్రాల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాదోపవాదాలకు, తగాదాలకు దూరంగా ఉండటం మీకు శ్రేయస్కరం. ఎవరికీ డబ్బు విషయంలో హామీలు ఉండటం, మధ్యవర్తిత్వం చేయడం వంటివి చేయకండి. దానివల్ల మీరు ఇబ్బందుల్లో పడే ప్రమాదముంది. ఏ నిర్ణయం తీసుకున్నా ఆవేశంతో కాకుండా ఆచితూచి బాగా ఆలోచించి తీసుకోవడం మంచిది. ఖర్చులను అదుపులో ఉంచుకుంటూ పొదుపుపై దృష్టి సారించడం ద్వారా మీ ఆర్థిక భవిష్యత్తును మరింత భద్రంగా మార్చుకోగలరు. మీలో ఉన్న పట్టుదలతో అనుకున్న ప్రతి కార్యాన్ని సాధించగలుగుతారు. తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయని గుర్తుంచుకోండి.
ప్రతిరోజూ మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించడం, వినాయకుడికి, సరస్వతి దేవికి పూజలు చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత, కార్యసిద్ధి కలుగుతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించడం, మీ సహజ గుణాలైన నిజాయితీ, కష్టపడే తత్వం, దయాగుణం వంటి వాటిని వదలకుండా ఉండటం ద్వారా మీ జీవితం ఎల్లప్పుడూ విజయపథంలోనే నడుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీ భవిష్యత్తు ఉజ్వలంగా, సకల శుభాలతో నిండి ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. మీరు ప్రేమించిన వారికోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారి సంతోషమే మీ సంతోషంగా భావిస్తారు. మీ ప్రేమ లోతైనది, అర్థవంతమైనది. కాని దానిని మాటల్లో వర్ణించడం మీకు కాస్త కష్టమైన పనే. మీ భాగస్వామి మీ నిశ్శబ్దాన్ని, మీ చేతలను అర్థం చేసుకోగలిగితే మీ బంధం అత్యంత దృఢంగా, జీవితాంతం నిలిచిపోయేలా ఉంటుంది. ప్రేమ విషయంలో మీరు పెట్టే పరీక్షలకు, మీ అంచనాలకు నిలబడిన వారిని మాత్రం ఎన్నటికీ వదిలిపెట్టరు. వారికి మీ ప్రపంచంలో అగ్రస్థానాన్ని ఇస్తారు. కుటుంబ జీవితంలో మీరు ఒక బాధ్యతాయుతమైన స్తంభంలా నిలుస్తారు. తల్లిదండ్రులను గౌరవించడం, తోబుట్టువులతో సఖ్యతగా మెలగడం, మీ పిల్లలకు మంచి భవిష్యత్తును అందించడం మీ ప్రథమ కర్తవ్యంగా భావిస్తారు. మీ కఠినమైన పైకి కనిపించే స్వభావం వెనుక మీ కుటుంబ సభ్యుల పట్ల అపారమైన ప్రేమ, ఆందోళన దాగి ఉంటాయి. వారి సంక్షేమం కోసం మీరు పడే తపన అంతా ఇంతా కాదు. కొన్నిసార్లు మీ అధిక క్రమశిక్షణ, సూటిగా మాట్లాడే తత్వం కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలకు దారితీయవచ్చు. కాని మీ ఉద్దేశం ఎల్లప్పుడూ వారి మంచి కోసమేనని గ్రహించాలి. వ్యాపార రంగంలోకి అడుగుపెడితే S అక్షరం పేరు గలవారు అద్భుతమైన విజయాలను సాధిస్తారు. మీలో సహజంగా ఉండే నాయకత్వ పటిమ, దూరదృష్టి, కష్టపడి పనిచేసే తత్వం మిమ్మల్ని విజయవంతమైన పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతాయి. మీరు నష్టభయాలను అంచనా వేయడంలో సిద్ధహస్తులు. ఒక వ్యాపారం ప్రారంభించిన తర్వాత దానిని లాభాల బాట పట్టించే వరకు మీరు విశ్రమించరు. మీ నిజాయితీ, మాటమీద నిలబడే తత్వం వ్యాపార భాగస్వామ్యులలో, వినియోగదారులలో మీపట్ల నమ్మకాన్ని పెంచుతాయి. మీరు మీ ఉద్యోగులను కేవలం పనివాళ్లుగా కాకుండా మీ కుటుంబ సభ్యులుగా భావిస్తారు. వారి బాగోగుల పట్ల శ్రద్ధ వహిస్తారు. అయితే పని విషయంలో మాత్రం ఎలాంటి రాజీకి అంగీకరించరు. క్రమశిక్షణ, నాణ్యత మీకు అత్యంత ముఖ్యమైనవి. మీ కింద పనిచేసే వారికి మీతో కలిసి పనిచేయడం ఒక సవాలుగా అనిపించినప్పటికీ మీ నుండి వారు ఎన్నో విషయాలను నేర్చుకోగలుగుతారు. మీ మార్గదర్శకత్వంలో వారు కూడా తమ తమ రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఆర్థిక విషయాలకు వస్తే మీరు డబ్బు విలువను బాగా తెలిసినవారు. అనవసరమైన ఖర్చులకు, ఆడంబరాలకు మీరు దూరంగా ఉంటారు. కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయిని సద్వినియోగం చేయాలని ఆలోచిస్తారు. మీరు డబ్బును పొదుపు చేయడంలో, సరైన మార్గాలలో పెట్టుబడి పెట్టడంలో నేర్పు ప్రదర్శిస్తారు. భూమి, ఇల్లు వంటి స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. దీనివల్ల మీ వృద్ధాప్యం సురక్షితంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. అయితే మీలోని దయాగుణం కొన్నిసార్లు ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేయవచ్చు. ఆపదలో ఉన్నారని ఎవరైనా వచ్చి అడిగితే మీరు కాదనలేక సహాయం చేస్తారు. కాని ఆ సహాయాన్ని తిరిగి పొందడంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అందువల్ల ఎవరికైనా పెద్ద మొత్తంలో అప్పు ఇచ్చే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకుని సరైన పత్రాలు లేకుండా ఇవ్వకపోవడమే మంచిది. మీ మంచితనాన్ని ఇతరులు దుర్వినియోగం చేయకుండా చూసుకోవడం చాలా అవసరం.
విద్యార్థి దశలో S అక్షరం పేరు గలవారు చాలా చురుకుగా ఉంటారు. కొత్త విషయాలను నేర్చుకోవాలన్న జిజ్ఞాస వీరిలో ఎక్కువగా ఉంటుంది. కేవలం పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకుండా తమ చుట్టూ ఉన్న ప్రపంచం నుండి కూడా జ్ఞానాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తారు. వీరి జ్ఞాపకశక్తి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కష్టమైన విషయాలను కూడా ఒకటికి రెండుసార్లు చదవడం ద్వారా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పరీక్షలలో మంచి మార్కులు సాధించి ఉపాధ్యాయుల మన్ననలను పొందుతారు. వీరికి సాంకేతిక, శాస్త్రీయ మరియు కళా సంబంధిత రంగాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇంజనీరింగ్, వైద్యం, పరిశోధన, కంప్యూటర్ సైన్స్ వంటి రంగాలలో వీరు అద్భుతంగా రాణించగలరు. అదే సమయంలో వీరిలో ఉన్న సృజనాత్మకత వీరిని రచయితలుగా, కళాకారులుగా, సంగీతకారులుగా కూడా ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. ఏ రంగాన్ని ఎంచుకున్నా దానిలో అగ్రస్థానానికి చేరాలన్న తపన వీరిని నిరంతరం ముందుకు నడిపిస్తుంది. ఆరోగ్యపరంగా S అక్షరం పేరు గలవారు సాధారణంగా దృఢంగా ఉంటారు. కాని వీరు పని ఒత్తిడిని, మానసిక ఆందోళనను ఎక్కువగా తీసుకుంటారు. భవిష్యత్తు గురించిన నిరంతర ఆలోచనలు, తాము అనుకున్నది సాధించాలన్న తపన వీరిని మానసికంగా అలసిపోయేలా చేస్తాయి. ఈ ఒత్తిడి కారణంగా తలనొప్పి, కడుపులో మంట, నిద్రలేమి వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి పనితోపాటు సరైన విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం చేయడం, యోగా లేదా ప్రాణాయామం వంటివి చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ ఇష్టమైన వ్యాపకాలలో పాల్గొనడం, స్నేహితులతో, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడం వంటివి మీ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. ఆహారం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సమయానికి భోజనం చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా అనేక ఆరోగ్య సమస్యలను దూరంగా ఉంచవచ్చు. సామాజికంగా మీకు మంచి స్నేహితులు ఉంటారు. కాని మీ స్నేహితుల బృందం చాలా చిన్నదిగా ఉంటుంది. మీరు అందరితోనూ సులభంగా కలిసిపోలేరు. మిమ్మల్ని, మీ వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న వారితో మాత్రమే మీరు స్నేహం చేస్తారు. కాని ఒకసారి స్నేహం చేస్తే ఆ స్నేహం కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనుకాడరు. స్నేహితుల కష్టసుఖాలలో పాలుపంచుకుంటారు, వారికి అండగా నిలుస్తారు. మీ స్నేహితులు కూడా మిమ్మల్ని ఎంతగానో గౌరవిస్తారు. మీ సలహాలకు విలువ ఇస్తారు. సమాజంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను చూసి మీరు సహించలేరు. మీకు చేతనైనంతలో వాటిని ఎదిరించడానికి ప్రయత్నిస్తారు. ఈ గుణం వల్ల మీకు కొంతమంది శత్రువులు కూడా ఏర్పడే అవకాశముంది. అయినప్పటికీ మీరు నమ్మిన విలువల కోసం, సత్యం కోసం నిలబడటానికి ఏమాత్రం భయపడరు. మీ నిజాయితీ, మీ ధైర్యం సమాజంలో మీకు ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని, గుర్తింపును తెచ్చిపెడతాయి. ముగింపుగా చెప్పాలంటే S అక్షరంతో పేరు ప్రారంభమయ్యే మీరు అద్భుతమైన వ్యక్తిత్వం, అపారమైన ప్రతిభ మరియు గొప్ప భవిష్యత్తును కలిగినవారు. మీలోని పట్టుదల, నిజాయితీ, కష్టపడే తత్వం మిమ్మల్ని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చుతాయి. ఇప్పుడు చెప్పిన లక్షణాలు మీకు కరెక్ట్ అనిపిస్తే 100% కరెక్ట్ అని కామెంట్ చేయండి. అలాగే మీ పేరు ఏమిటో కూడా కామెంట్ చేయండి. అయితే మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం, మీ భావాలను ప్రియమైన వారితో పంచుకోవడం మరియు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం వంటి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా మీ జీవితం మరింత ఆనందమయంగా, విజయవంతంగా సాగుతుంది. మీరు ఎంచుకున్న మార్గంలో ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీదే. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.